Telangana రాష్ట్రంలో ఎరువుల కొరత తీరాలని కోరుకుంటూ వినాయకుడికి వినతి పత్రాన్ని సమర్పించిన వినూత్న ఘటన హవేలీ ఘనాపూర్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మ దేవేందర్ రెడ్డి పలువురు బీఆర్ఎస్ నాయకులతో కలిసి సోమవారం వినాయకుడికి వినతి పత్రాన్ని సమర్పించారు.
గణేష్ మహారాజ్ కి. అందరికీ నమస్కారం. మరి ఈరోజు యావత్ Telangana కూడా యూరియా కొరతతో అట్టుడికి పోతా ఉంది. యావత్ Telangana రైతాంగం మరి కష్టాలలో ఉంది. యావత్ Telangana రైతాంగం కన్నీళ్లు పెడతా ఉంది. ప్రొద్దున నాలుగు గంటలకు లేచి యూరియా ఎట్లా రావాలి, పంటను ఎట్లా కాపాడుకోవాలని చెప్పేసి లారీల వెంట వచ్చే యూరియా కోసం పిఎస్సిఎస్ చైర్ పిఎస్సిఎస్ దగ్గర కావచ్చు, ఆగ్రోస్ అట్లాంటి ప్రైవేటు వ్యక్తుల దగ్గర కావచ్చు, పడిగాపులు కాసే పరిస్థితి, దయనీయమైన పరిస్థితి ఈరోజు Telangana రైతాంగానిది. మరి కేసీఆర్ గారి పది సంవత్సరాల పరిపాలన ఎన్నడూ కూడా యూరియా కొరత రాలే, ఎన్నడూ కూడా కరెంటు కొరత రాలే. రైతు బీమా ఇచ్చి, రైతు భరోసా ఇచ్చి, రైతు బంద్ ఇచ్చి మరి రైతులను ఆదుకొని పంట పండినాక పంటను కూడా కొని పైసలు వాళ్ళ ఖాతాలో వేసిన ఘనత గౌరవ కేసీఆర్ గారిదైతే, ఈరోజు రైతు బంధు లేక, రైతు భరోసా లేక దయనీయమైన పరిస్థితిలో అన్నమో రామచంద్ర అనే పరిస్థితి ఈరోజు రైతులకు వచ్చింది. రైతులు పంటలు పండించుకుందామని చెప్పి నాట్లేసిన నాటి నుండి ఇప్పటి వరకు కూడా యూరియా కోసం పరి పడిగాపులు కాసుడే ఉంది. భార్యాభర్తలు వచ్చి మరి అక్కడ చేర్ అక్కడ సెంటర్ల దగ్గర కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. చెప్పుల లైన్లలో పెట్టే పరిస్థితి వచ్చింది. గతంలో కేసీఆర్ పరిపాలనలో ఎన్నడూ కూడా రైతు రోడెక్కలే, రైతు మరి అడిగే పరిస్థితి రాలే. కానీ ఈ రోజు రైతు రోడెక్కడం, కరెంటు కోసం రోడెక్కాలే, రైతు భరోసా కోసం రోడెక్కాలే, రైతు బంధు కోసం రోడెక్కాలే. నీళ్లు లేక, కరెంటు రాక, పండిన పంట మరి పండ పండాలని పంట కోసం యూరియా కోసం కూడా పడిగాపులు కాసి మరి ఇదంతా వేసుకుంటే మొన్న పండిన పంటను కూడా కొనలేని పరిస్థితి ఈ ప్రభుత్వానికి.